బద్వేల్ పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ముస్లిం మైనార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముస్లిం మైనార్టీలకు ఎల్లవేళలా అండగా ఉంటుందని వారు పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో ముస్లిం మైనార్టీ నాయకులు అభివృద్ధి ఎంతగానో జరిగిందని పేర్కొన్నారు. బద్వేల్ టౌన్ నందు యాభై సెంట్ల భూమి ముస్లిం వర్గానికి షాదీఖానా కొరకు ప్రస్తుత గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు కేటాయించి ఉన్నారని, కానీ మాకు ఈ యాభై సెంట్లు సరిపోదని ఇంకా ఒక ఎకరం స్థలం మాకు కమ్యూనిటీకి కేటాయించాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. కొంతమంది జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేని కొందరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీలు నాయకులు పాల్గొనడం జరిగింది.
ఒక రెండు లక్షలకు మీరు సర్వీస్ చేయండి, నాలుగు లక్షలకు బీదోళ్ళకు ఇవ్వండి. ఎక్కడ మేము చందాలు అడుక్కుంటున్నామో, తెస్తున్నామో, మేము జోబుల నుంచి ఇస్తున్నామో, చేస్తున్నాం. మీ కళ్ళతో మీరు చూస్తున్నారు. ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్క కుటుంబానికి మూడు వేల రెండు వందల రూపాయలు ఇస్తున్నాం. బీదరికం ఉంటే ఎక్కడెక్కడ ఉండాలో అడిగి అడిగి మరీ మసీదు ఏలం చేస్తున్నాం. మీ పొరుగున ఏ బడుగు బలహీన వర్గాల్లో ఎవరున్నా చెప్పండి, మేము మేము సర్వీస్ చేస్తాం, రెడీగా ఉన్నాం, మీకు న్యాయం చేస్తామని. మాకా మా సార్కా ఇంక ఎవరికి పొగడాలా? మా సార్కు పొగడగా ప్లీజ్ మీరు చేయండి, మీరు మీ నాయకులు పొగుడుకోండి. మేము ఎక్కడ మేము చెప్పడం లేదు. మీరు సర్వీస్ చేయండి, మీ నాయకులు పొగడొద్దని మేము చెప్పట్లేదు. అంతేకాని మా సారు పొగుడుకుంటే మేము బాధపడ్డాం అనేది హాస్యాస్పదం, రాజకీయ ఉద్దేశము ఉందని నేను అనుకుంటున్నాను. Thank you. పండగ శుభాకాంక్షలు. Thank you. మేము తెలుగుదేశం వారికి, తెలుగుదేశం పార్టీ వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఎందుకంటే మేము చేసిన గొప్పతనాలు మేము నిజంగా మా కమ్యూనిటీకి కూడా చెప్పుకోలేకపోయాం. ఈ ప్రభుత్వం వచ్చిన ఐదేళ్లలో మనము మా కమ్యూనిటీకి ఏం చేశాము అనేది ఈరోజు మేము గొప్పగా చెప్పుకోవడానికి నిజంగా చెప్తున్నాము. గోవిందరెడ్డి సార్ గారిని పొగిడామని ఎవరో ఒక కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త విమర్శించినారు. ఎస్, పొగడ్డానికి అర్హత ఉన్న వ్యక్తి మా సార్. ఎందుకు అంత గొప్పగా చెప్పగలమంటే, ఫస్ట్ ఎమ్మెల్సీగా ఆయన ఎమ్మెల్సీగా కాదు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడే చరిత్ర, ఆరు డీలర్షిప్లు మైనార్టీలకు ఇచ్చిన గొప్ప చరిత్ర మా ఎమ్మెల్సీ సార్ గారికి. అప్పటి వరకు డీలర్షిప్లు అనేది మైనార్టీస్కి లేవు. ఫస్ట్ టైం ఆయన ఇచ్చారు. ఎస్, బద్వేల్ నియోజకవర్గంలో మండలం పెద్ద మండలం పోరుమామిళ్ల మండలాధ్యక్షుడు కుమార్ మైనార్టీ, మా వైస్ చైర్మన్ ఎస్ మళ్ళీ మైనార్టీ. అటువంటి అవకాశం ఇక్కడ ఇప్పుడు దాకా చరిత్రలో ఎక్కడైనా జరిగిందా? ఏపీ టూరిజం డైరెక్టర్ గా నన్ను ఇంకా Waqf board member, cooption members, ఇన్ని పదవులు ఎప్పుడైనా ఊహించామా? ఎన్ని చరిత్ర లేకుండా ఈద్గాలో ఉన్న యాభై ఐదు సెంట్లు, మెయిన్ రోడ్డుకు ఉన్న యాభై ఐదు సెంట్లు, మైనార్టీ డిపార్ట్మెంట్ లో ఉన్న ప్రాపర్టీని ఎన్ని ఇరవై ఇరవై ఐదేళ్లుగా ఇది మేము చేస్తామని కమిటీ డబ్బులు ఖర్చు పెట్టి మీకు చేతకాక వదిలేస్తే ఎస్ మా సార్ ఇప్పించాడు, పొగుడుతాం. ఆ అర్హత అన్ని ఆయనకే ఉన్నాయి. ఎందుకు ఉండకూడదు, ఎందుకు పోకూడదు మా సారు? ఎస్ ఎందుకు రుణపడి ఉండకూడదు కమ్యూనిటీ కమ్యూనిటీ ఎన్ని కోట్ల విలువ అది? ఈ రోజు యాభై ఐదు సెంట్ల దాని విలువ ఎంత మీకు తెలియదా? ఏదో రాజకీయ లబ్ధి కోసము మమ్మల్ని విమర్శించడం కాదు, మనం ఏం చేశాము, మా వాళ్ళు ఏం చేశారు అని ఒక్కసారి ఆత్మ మనసు పైన ఆత్మ పరిశీలన చేసుకోండి, మీకు తృప్తి కలుగుతుంది. అరే చేశారు, నిజమా కాదా, అబద్ధమా? ఆ మైనార్టీ కమ్యూనిటీ ఉన్నదాన్ని నాలుగైదు సార్లు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అయ్యా ఒక్కసారి వాళ్ళు ఈద్గా అవకాశం పోతే మళ్ళీ కాదు అని చెప్పేసి ఉన్న బిల్డింగ్ ను డిస్పాచ్ చేసి అది ఈద్గాలో కలిపి మళ్ళీ ఆన్లైన్ లో దానికి ప్రాపర్టీని పెట్టి ఈరోజు ఇచ్చారు. ఈ మైనార్టీ కమ్యూనిటీకి అసలు మేము చెప్పుకోలేదు మా కమ్యూనిటీకి సార్ ఇచ్చేసారని, వాళ్ళు అవకాశం ఇచ్చారు మాకు. యాభై సెంట్లు సబ్ డివిజన్ చేసి ఇచ్చేసారు, మీరు వద్దని చెప్పేసి తీసుకొచ్చాం. దాన్ని మేము చేస్తామని చెప్పేసి మాస్ కమ్యూనిటీ డబ్బులు ఎంత ఖర్చు పెట్టారో మీకు తెలియదా? నిజం చెప్తున్నాం, తృప్తి పడుతున్నాం. ఈ కమ్యూనిటీని మేము గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఈ కమ్యూనిటీలో ఈ పార్టీలో మేము చేసిన సర్వీసులు ఒకటి కాదు. మళ్ళీ సార్ మాకు ఈద్గా ఈ షాదీఖానా లేదు అమ్మ, ఈ షాదీఖానా లేకపోతే మీరు పోయి మినిస్టర్, మైనార్టీ మినిస్టర్ దగ్గరికి పోండి, పోయి ఇదిగోండి డాక్యుమెంట్స్ సార్కు మేడం అర్జీ పెట్టుకుంటే ఈ మళ్ళీ మైనార్టీ మినిస్టర్ దగ్గరికి పోయి మీరు అప్లై చేసుకోండి అన్నారు. మళ్ళీ సీఎం దగ్గరికి పిలుచుకుపోయారు. ఒకటిన్నర ఎకరా బద్వేల్ మొత్తం మున్సిపాలిటీ ఏకగ్రీవంగా తీర్మానం చేసి మైనార్టీస్కి ఇవ్వండి, మైనార్టీస్ బీద వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఒకటిన్నర ఎకరా మున్సిపాలిటీ తీర్మానం చేయించారు. ఏం పొగడకూడదా? ఎన్నేళ్ల నుంచి అవి మనకన్నా ముందు ఐదేళ్లు మీరు ఉన్నారు, మనం చేయించుకోగలిగామా? ఏమి పొగడ్తకు అర్హతలు ఏం కావాలి? కోట్ల రూపాయలు నగరం నడిబొడ్డున ఇచ్చారు మాకు. చిన్న విషయం కాదు. యాభై సెంట్లు తీర్మానం చేసి కాపీ వచ్చింది. కలెక్టర్ గారు నా పరిధి యాభై సెంట్లు అండి, మీరు ఇంకా గవర్నమెంట్ ఆర్డర్ తెచ్చుకోండి ఒక ఎకరా కావాలంటే అని చెప్పేసి కలెక్టర్ గారు ఇచ్చారు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఏంటి అంది ఎందుకు? నిన్న రంజాన్ మాసంలో నాలుగు రోజుల ముందు రంజాన్ పండుగ పోయింది. రంజాన్ మాసంలో పోరుమామిళ్లలో నూట డెబ్బై ఐదు కుటుంబాలు తీసుకొని పోయి నేను దినుసులు బియ్యము నిత్యావసర వస్తువులు పంచితే, అయ్యా మీ కమ్యూనిటీ ఇక్కడ బీదరికం ఎక్కువ ఉంది అని చెప్పేసి ఐదు వందల కుటుంబాలు ఆయన సొంతంగా ఖర్చులతో పెట్టాడు. ఏం పొగడకూడదా మా సార్కు? ఏం ఎవరికి పొగడాలి? ఇంకా చెప్పడానికి కూడా ఒక ఇది ఉంటుంది. మా సాగరు మేము పోగొట్టుకుంటే మీ బాధ ఏంటంటే, మీరు మేము ఇది చేశామని గట్టిగా చెప్పండి. చెప్తున్నాం, యాభై రెండు లక్షల రూపాయలు విలువ చేసే దినుసులు, బియ్యము దినుసులు రికార్డ్ అండ్ రికార్డ్ చందాసులు వసూలు చేసి బీదోళ్ళకు పెంచాం. ఈ కమిటీ గొప్పతనం అది. మీ అది అయిపోయిన తర్వాత కుట్టు మిషన్లు మీరు గవర్నమెంట్ ఇచ్చింది లేదు, సొంత డబ్బులతో పెట్టి కుట్టు మిషన్లు కొని బీదోళ్ళకు పంచుతున్నాం. ఒక వృత్తి నేర్పిస్తున్నాము, మళ్ళీ పంచుతున్నాం. అన్ని బడుగు బలహీన వర్గాల్లో ఎవరైనా బీదోళ్ళు ఉంటే అన్ని కులాలకు ఇస్తున్నాం. Is great. మాకు మా సార్ నేర్పించాడు ఆ పద్ధతి, అందుకు మేము పొగుడుతున్నాం. అంత బియ్యం అట్లా కొడితే నలభై మంది ఆడపిల్లలకు బద్వేల్ టౌన్లో పెళ్లిళ్ళు చేశాం. ఒక్కొక్క కుటుంబానికి యాభై వేలు ముప్పై వేలు. అయ్యా మీరు నాయకులు, మీరు లెటర్లు ఇచ్చారు మీ బంధువులకు, ఆ బీదోళ్ళు అయ్యా వాళ్ళకి డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి. ఎస్ చేశాం నలభై మందికి. చేతనైతే నలుగురు చేయండి, చేతనైతే మేము యాభై రెండు లక్షలు ఖర్చు పెట్టాము, మీరు నాలుగు లక్షలు ఖర్చు పెట్టి బీదలకు, ఆ బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు చేయండి. విమర్శించాం, పొగుడుతాం. అది మా మాకు మా ఎమ్మెల్సీ సార్ నేర్పించాడు. సేవ ఎలా చేయాలి, రాజకీయం అంటే సేవ, రాజకీయం అంటే కబ్జాలు, రాజకీయం అంటే దోపిడీ దళితనము అది కాదు. ఎస్ సర్వీస్ వేలు పెట్టి చూపించాలి. ఎదురుగా దమ్ము ఉంటే ఈ తప్పు వీళ్ళు చేశారు అని చెప్పేసి చెప్పాలి, అటువంటి ఉండాలి. అది మా కమిటీ, మా సారు మాకు నేర్పించిన పాఠం. ఎస్ మేము కట్టుబడి ఉన్నాం. ఒకటిన్నర ఎకరాకు మేడం ఎదురుగానే చెప్తున్నాం, మేడం మాకు తీర్మానం చేశారు, మాకు మాకు ఆ ఎకరా కూడా మీరు కేటాయించాలి. ఎందుకంటే మా కమిటీకి ఆ మా ఖాజీ ద్వారా మీకు అర్జీ ఇస్తున్నాం. మాకు ఇన్ని చేశారు, ఇంకా చేయాలి, చేయాల్సి చాలా ఉన్నాయి. ఈ కమిటీకి ఈ సర్వీస్ చేసే అవకాశాన్ని మా సార్ మాకు కల్పించాడు. ఏమి మీ కమిటీలు ఇచ్చాం, ఏం